హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Shekhar Pidugu. Welcome to our A C F Study Circle channel. So ఈ ఛానల్ ద్వారా ఎడ్యుకేషన్ అండ్ ఎంప్లాయ్మెంట్ రిలేటెడ్గా చాలా వాల్యుబుల్ వీడియోస్ చేస్తున్నాం. ఎవరు మిస్ అవ్వకుండా చూడండి. దయచేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఓకే రైట్, అయితే మనకి ఈ రోజు వీడియోలో వెరీ వెరీ ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే నవోదయ ఎగ్జామ్ కోసం కొన్ని ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలా మంది పేరెంట్స్ అడుగుతున్నారు. అసలు చాలా మందికి రేపు నవోదయ ఎగ్జామ్ ఉంది. యాక్చువల్గా జనవరి ఇరవయో తేదీ నవోదయ ఎగ్జామ్ ఉందని కూడా చాలా మందికి తెలియదండి. ఎందుకంటే ఎప్పుడు కూడా సాధారణంగా ఏప్రిల్ మేలో ఎగ్జామ్ జరుగుతుంటుంది. బట్ ఈసారి ఎలక్షన్స్ వల్ల కావచ్చు, లేకపోతే కరోనా లేకపోవడం వల్ల కావచ్చు, జనవరిలోనే especially first time Sainik exam కంటే కూడా ముందు పెట్టేశాడండి నవోదయ ఎగ్జామ్. కాబట్టి అందరూ కూడా బీ రెడీ. అయితే ఈ ఎగ్జామ్కి వెళ్ళడానికి చాలా మంది చాలా డౌట్స్ ఉన్నాయి, అవన్నీ కూడా నేను ఇప్పుడు క్లియర్ చేస్తాను. లేదంటే మీరు ఎగ్జామ్కి వెళ్ళేటప్పుడు చాలా ఇబ్బంది పడాల్సి ఉంటుంది. నేను చెప్పిన ఈ వీడియో జస్ట్ టెన్ మినిట్స్ కరెక్ట్గా ఫాలో అయితే కనుక మీకు ఎటువంటి డౌట్స్ ఉండవు. ఎగ్జామ్కి వెళ్ళేటప్పుడు కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రశాంతంగా మీరు రాయొచ్చు. So first thing, okay, Navodaya exam రాస్తున్న ప్రతి ఒక్కరూ చూడాల్సింది వాళ్ళ సందేహాలు మరియు సమాధానాలు ఈ వీడియోలో చెప్తాను. ఫస్ట్ హెచ్ఎం సిగ్నేచర్ ఉండాలా లేదా, హెచ్ఎం సిగ్నేచర్ అండ్ సీల్ అడుగుతున్నాడు, అది ఉండాలా లేదా కంపల్సరీగా చెప్తాను. And next date of birth అడుగుతున్నాడు, అది ఉండాలా అవసరం లేదా. అండ్ ఎగ్జామ్కి వెళ్ళేటప్పుడు ఏం తీసుకెళ్ళాలి, అలాగే మనకి ఎగ్జామ్ రాసే వరకు ముఖ్యమైన సూచనలు ఏంటి, ఎలా రాయాలి, ఎగ్జామ్ రాసిన తర్వాత ఏం చేయాలి, అలాగే మనకి సైనిక్ ఎగ్జామ్ మన ఇరవై ఎనిమిదో తేదీ జరుగుతుందండి. సైనిక్ ఎగ్జామ్ ఎంతమంది రాస్తున్నారు, అసలు హాల్ టికెట్ రాని వాళ్ళు ఏం చేయాలి, హాల్ టికెట్లో మిస్టేక్స్ ఉంటే ఏం చేయాలి అని చెప్పేసి ఇవన్నీ కూడా డిస్కస్ చేయడానికి అని చెప్పి వీడియో చేస్తున్నాను. And especially so first of all ఏంటంటే ఫస్ట్ చెప్పాల్సిన మాట లాస్ట్లో చెప్తున్నాను. Wish you all the best అండి. ప్రతి చిల్డ్రన్ కూడా సక్సెస్ అవ్వాలని కోరుకుంటున్నాను. అసలు ఒక్క మాట చెప్పాలంటే మీరు ఎగ్జామ్ రాస్తుండడమే సక్సెస్ అండి, మీరు నవోదయకి ప్రిపేర్ అవ్వడమే సక్సెస్ అండి. ఎందుకంటే మీకు సీట్ వస్తుందా లేదని పక్కన పెడితే నవోదయ ఎగ్జామ్ రాస్తే కాంపిటేటివ్ స్పిరిట్ వస్తుంది, మంచి సబ్జెక్ట్ వస్తుందండి. దానికోసమే, ఎందుకంటే మనకి అరౌండ్ ప్రతి జిల్లా నుంచి ఐదు పదివేల మంది రాస్తారు. బట్ ఉండే సీట్లు జిల్లాకి ఎనభై సీట్లు మాత్రం. అందరికీ సీట్ వస్తుందని చెప్తే అది అబద్ధం అవుతుంది. అందరికీ రావాలని కోరుకోవడం, ఆల్ the best చెప్పడం అనేది నిజమే, బట్ అందరికీ రాదు. బట్ రాసిన ప్రతి ఒక్కరు మిగతా స్టూడెంట్ కంటే the best అని మాత్రం నేను చెప్పగలను. ఎందుకంటే కాంపిటేటివ్ స్పిరిట్ వస్తుంది, మంచి సబ్జెక్ట్ వస్తుంది. ఫ్యూచర్లో ఈ సబ్జెక్ట్ అనేది హయ్యర్ క్లాస్కి వెళ్ళేటప్పుడు కార్పొరేట్ ఎగ్జామ్స్ రావడానికి ఇవన్నిటికీ కూడా హెల్ప్ అవుతుందండి. అయితే ఇప్పుడు మనకి హెచ్ఎం సైన్ ఉండాలా లేదంటే not compulsory అండి. ఉంటే లోకల్లో ఉంటే చేయండి. అండ్ అలాగే ఇప్పుడు సెలవులు కాబట్టి పెట్టించడానికి ఖచ్చితంగా అవ్వదని చెప్పి మనం ఖచ్చితంగా ఎక్స్క్యూజ్గా చేసి వాళ్ళు పంపిస్తారు. ఎటువంటి ఇబ్బంది అయితే మీరు పడాల్సిన అవసరం లేదు. And second point, date of birth. So date of birth ఉండాలా లేదా అంటే ఉంటే ఖచ్చితంగా మంచిదండి. బట్ లేకపోతే ఎగ్జామ్ రాయనివ్వరేమన్నంత భయం అయితే పడాల్సిన అవసరం లేదు. ఉంటే ప్రతి ఒక్కరు జిరాక్స్ పట్టుకెళ్ళండి. కానీ అండ్ మనం ఎగ్జామ్కి వెళ్ళేటప్పుడు ఇంపార్టెంట్గా తీసుకెళ్లాల్సింది ఏంటంటే ఈ డేట్ ఆఫ్ బర్త్కి రిలేటెడ్గా, హెచ్ఎం సైన్కి రిలేటెడ్గా ఆధార్ కార్డు లో డేట్ ఆఫ్ బర్త్ ఉండే ఆధార్ కార్డు జిరాక్స్ పట్టుకెళ్తే సరిపోతుంది. సో ఎవరు హైరానా పడొద్దు. ఓకే, బట్ ఆధార్ కార్డులో ఉండే డేట్ ఆఫ్ బర్త్ మీరు హాల్ టికెట్ అదే అప్లై చేసినప్పుడు రోల్ నెంబర్స్ అలాగే ఇవన్నీ ఉంటాయి కదా డేట్ ఆఫ్ బర్త్, అవి కూడా ఈక్వల్గా ఉండేటట్లు చూసుకోండి. సో మనకి మెయిన్ తీసుకెళ్లాల్సిన ఎగ్జామ్కి వెళ్ళేటప్పుడు మెయిన్ తీసుకెళ్లాల్సినవి ఏంటంటే ఒకటి అడ్మిట్ కార్డ్ అండి, రెండు ఆధార్ కార్డ్ అండి. ఈ రెండు జిరాక్స్లతో పాటు మంచిగా రాసిన ఒక మూడు నాలుగు పెన్స్ పట్టుకెళ్ళండి, ప్రాబ్లం లేదు. సో మినిమం టూ పెన్స్ అయితే పట్టుకెళ్ళండి. అయితే నేనైతే బ్లాక్ ప్రిఫర్ చేస్తాను, ఎందుకంటే బబ్లింగ్ చేసినప్పుడు బ్లాక్ అయితే ఫాస్ట్గా బబుల్ అవుతుందండి కొంచెం. అలాగని చెప్పి జెల్ పెన్స్ గట్ట పట్టుకెళ్ళకండి. Okay, gel pens ink pens గట్ట పట్టుకెళ్ళకండి. బాగా రాసిన ఓకే బాల్ పాయింట్ పెన్ మాత్రమే పట్టుకెళ్ళాలి. And next okay date of birth ఉన్న, ఫోటో ఉన్న, రిజిస్ట్రేషన్ ఫామ్ ఉన్న పట్టుకెళ్ళండి, ఇవి మ్యాండేటరీ అయితే కాదు. ఓకే, అండ్ మెయిన్ మనం పట్టుకెళ్లాల్సింది ముచ్చటగా మూడు, అడ్మిట్ కార్డు, ఓకే అలాగే ఆధార్ కార్డు, పెన్స్. ఓకే, వీటితో పాటు ఫ్లాంక్, వాటర్ బాటిల్, మాస్క్ ఒకటి పట్టుకెళ్ళండి. ఓకే, అలాగే కర్చీపు, ఇవన్నీ కూడా ఓకే మీకు అందరికీ తెలిసినవే, కానీ ఒక్కసారి ఇవన్నీ జాగ్రత్తగా చూసుకుంటే బాగుంటుంది. అండ్ ఎగ్జామ్ రాసేటప్పుడు కూల్గా రాయండి. ఓకే, ప్రశాంతంగా రాయండి. రెండు సంవత్సరాల నుంచి ప్రిపేర్ అయిన వాళ్ళు ఉంటారు, రెండు నెలల నుంచి ప్రిపేర్ అయిన వాళ్ళు ఉంటారు, రెండు రోజులే ప్రిపేర్ అయిన వాళ్ళు ఉంటారు. బట్ అన్నిటికంటే ముందు ఆ రెండు గంటలు టైం తెలుసు కదా మనకి, eleven thirty to one thirty P M, eleven thirty A M నుంచి వన్ థర్టీ పిఎం వరకు ఎగ్జామ్. ఆ రెండు గంటలు మీరు చేసే పెర్ఫార్మెన్స్ మీదే ఆధారపడి ఉంటుంది. అది ఎలా చేయాలో కూడా చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఓకే, ముందు టైంకి వెళ్ళిపోండి, ఎగ్జాక్ట్గా టెన్ ఓ క్లాక్ సెంటర్కి వెళ్ళేటట్లు చూసుకోండి. ఓకే, అండ్ నెక్స్ట్ టెన్ థర్టీకి లోపలికి ఎలా చేస్తారు, ఈ వన్ అవర్ అంతా ఇన్స్ట్రక్షన్స్ అన్ని చెప్తారు. అండ్ మెయిన్ ఓకే కూల్గా ప్రశాంతంగా I can do it అనే యాంగిల్లో వినేటప్పుడైనా ఎగ్జామ్ రాసేటప్పుడైనా సరే ఒక పాజిటివ్ వైబ్రేషన్స్ క్రియేట్ చేసుకొని రాయండి. ఓకే, ఏమీ కొంపలు మునిగిపోయండి, మీకు రానంత మాత్రాన్ని ఇక్కడ ఏమీ ప్రపంచం అంతం అయిపోదు. కానీ రాస్తే ఓకే స్ట్రాంగ్గా ఇన్స్పిరేషన్తో రాయండి. ఓకే, కూల్గా రాయండి. ఓకే, లైట్ మైండెడ్తో రాయండి. అండ్ నెక్స్ట్ ఇన్విజిలేటర్ హెల్ప్, మీ సొంత ఫ్రెండ్ లాగా సొంత పేరెంట్ లాగా ఫీల్ అయ్యి ఇన్విజిలేటర్ హెల్ప్ ప్రతి క్షణము తీసుకోండి. ఓకే, బబుల్ చేసిన దగ్గర నుంచి O M R sheet, okay answer sheet ఉంటుంది కదా, ఓకే దాని మీద మనకి రోల్ నెంబర్ మీరు వెయ్యాలి, నేమ్ క్యాపిటల్ లెటర్స్తో ఇంటి పేరు కూడా ఫుల్ నేమ్ ఉండాలి, మీ పేరు కూడా ఫుల్ నేమ్ ఉండాలి, ఫాదర్ నేమ్ అనేది ఫుల్ నేమ్ ఉండాలి. అండ్ అలాగే మీ సిగ్నేచర్ కరెక్ట్గా చేయండి అమ్మా, మరి ఏదో గజెట్ సైన్ లా చేసి వద్దు, నీట్గా ఓకే నేమ్ ఉండేటట్లు నేమ్ నేమ్ వచ్చేటట్లు సిగ్నేచర్ చేయండి. అండ్ ఎస్పెషల్లీ ఇన్విజిలేటర్ హెల్ప్ అనేది రోల్ నెంబర్ బబ్లింగ్ తీసుకోండి, రోల్ నెంబర్ మీరు వేయండి, బట్ బబ్లింగ్ మాత్రం ఇన్విజిలేటర్ హెల్ప్ తీసుకోండి. అలాగే గ్రూప్ కోడ్, సెంటర్ కోడ్ ఇవన్నీ కూడా ఆయన చూసుకుంటాడండి, మీరు ఏమీ చేయొద్దు. ఆయన హెల్ప్ అయితే ప్రతిసారి తీసుకోండి.
అలాగే ఎగ్జామ్ ఆన్సర్స్ బబులింగ్ కూడా లోపల ఇంచు గ్యాప్ ఉండకూడదు, బయట ఇంచు బయటికి వెళ్ళకూడదు. అది జాగ్రత్తగా బబుల్ చేయండి. మళ్ళీ కొట్టివేతలు తీసివేతలు చేయొద్దు. చేసింది మళ్ళీ కొట్టేసి ఇంకోటి రాయడం అనేది ఇన్వాలిడ్ అయిపోతుంది. అది మీ అందరికీ ఆల్రెడీ చెప్పుకున్నాం. ఇలా రాస్తారు కొంతమంది, ఇలా రాసిన తర్వాత ఇది అవ్వలేదని చెప్పి ఇది కొట్టేసి పక్కన రాస్తారు, అది రాంగ్ అండి. అది అలా చేయకూడదు. ఓకే, వన్స్ బబుల్ చేస్తే మరి ఇంక there is no option. Right అయితే రైట్ అవుతుంది, లేకపోతే రాంగ్ అవుతుంది, అంతే. మీరు కొట్టేసి చేసారంటే కంపల్సరీగా రాంగ్ అవుతుంది, రైట్ అయినా రాంగ్ అయిపోతుంది అది. సో ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. అయితే మనకి టైం చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఆన్సర్స్ ఎలా చేయాలంటే లెవెన్ థర్టీ నుంచి ఓకే ఒక ట్వెల్వ్ థర్టీ వన్ అవర్ లోపు మీకు వచ్చిన చకా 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 చేసుకుంటూ వెళ్ళిపోండి. రాని జాగ్రత్తగా పక్కనెట్టండి. ప్రతి టెన్ క్వశ్చన్స్కి ఒకసారి బబుల్ చేసుకుంటూ ఉండండి. అలాగే మీ రోల్ నెంబర్ కరెక్ట్గా వేసుకోండి. అలాగే ఎగ్జామ్లో కూడా మీకు ఇచ్చిన దీని మీద కూడా రోల్ నెంబర్ వేసుకోండి. అది మనకి ఎగ్జామ్ పేపర్ మీద కూడా రోల్ నెంబర్ మీ పేరు రాసుకోండి. అలాగే ఇక్కడ కూడా మనకి ఆన్సర్ షీట్లో కూడా రాయండి. ప్రతిసారి కూడా ఇన్విజిలేటర్ని సంప్రదిస్తూ రాసుకుంటుండండి. టైం ఒకవేళ అది చెప్పకపోయినా మీరు అడుగుతుండండి. మీ దగ్గర వాచ్ ఉంటే ఇంకా better. Okay, eleven thirty to twelve thirty one అవర్లో ఆల్మోస్ట్ మీకు వచ్చిన చకచక్క రాసుకుంటూ వెళ్ళిపోతూ ఓకే అక్కడ మీకు ఇన్విజిలేటర్ హెల్ప్ తీసుకోండి అని చెప్పను. బట్ నా చిన్న సలహా ఏంటంటే ఎవరైనా కొంచెం దయా హృదయం గలవాళ్ళు ఉంటే కొంచెం హెల్ప్ చేస్తారేమో. జస్ట్ మీరు ఏదైనా ఓకే హెల్ప్ తీసుకోవచ్చు మీకు రాని వాటికి. బట్ రాని వాటిని నెక్స్ట్ అవర్లో ట్రై చేయండి నీట్గా. ఓకే, అప్పుడు మనకి వన్ అవర్కి వచ్చేసరికి ఒక నలభై యాభై క్వశ్చన్లు బాగా వచ్చిన కంప్లీట్ అయ్యాయి అనుకోండి. అప్పుడు రాని క్వశ్చన్స్ మీద కొంచెం మనకి ఇన్స్పిరేషన్ అంటే ఎనర్జీ జనరేట్ అవుతుంది, యాభై క్వశ్చన్లు వస్తాయని చెప్పేసి. ఓకేనా? ఇది ఎగ్జామ్ రాసే వాళ్ళకి ముఖ్యమైన సూచనలు అండి. అయితే మనం ఎగ్జామ్ తర్వాత దానికోసం అలా అది తప్పులు చేస్తాం, ఇది తప్పులు చేస్తాం అని చెప్పేసి బాధపడకుండా కూల్గా ప్రశాంతంగా ఉండండి. దయచేసి పేరెంట్స్ ఎవరు కూడా పిల్లల్ని తిట్టొద్దు. ఓకే, ప్రశాంతంగా అయిపోయింది కదా అని చెప్పేసి రిలాక్స్ అవ్వండి. ఓకే, ఏం జరిగినా మన మంచిగా అని చెప్పేసి రిలాక్స్ అవ్వండి. బట్ ఈ ప్రిపరేషన్ అనేది ఇంకా ఆగిపోకుండా నెక్స్ట్ మోడల్ స్కూల్ ఉంది, సైనిక్ స్కూల్ ఎగ్జామ్ రేపు ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు జనవరిలో ఉంది. సో జస్ట్ వన్ వీకే టైం ఉంది. దానికి కూడా మనం కోచింగ్ ఇస్తామమ్మా. సో న్యూ బ్యాచ్ అనేది మనకి ఇరవై రెండవ తేదీన స్టార్ట్ అవుతుంది. ఇరవై రెండు ఒకటి రెండు వేల ఇరవై నాలుగున ఓకే మనకి ACF Study Circle new batch start అవుతుంది. సైనిక్కి, నవోదయకి, మోడల్ స్కూల్ కూడా. ఈ వన్ వీక్ ఎవరైనా ఇప్పుడే రాసే వాళ్ళకైతే కనుక నేను ఓకే కంప్లీట్గా ఫ్రీగా కోచింగ్ ఇవ్వడం జరుగుతుంది. ఎవరికైనా కావాలనుకుంటే seven zero nine five three five three triple double three nine nine నెంబర్కి కాంటాక్ట్ చేయండి. అండ్ అలాగే ఇంకొన్ని డౌట్స్, హాల్ టికెట్ రాని వాళ్ళు ఇంకా హాల్ టికెట్ రాలేదని కొంతమంది కాల్ చేస్తున్నారు, హాల్ టికెట్ మిస్టేక్స్ ఉన్నాయని కొంతమంది చేస్తున్నారు. సో హాల్ టికెట్ రాని వాళ్ళు కానీ, హాల్ టికెట్స్ మిస్టేక్స్ ఉన్న వాళ్ళు కానీ వెన్నెల వలసలో మనకి శ్రీకాకుళం అయితే వెన్నెల వలస, అలాగే మనకి ప్రతి జిల్లాలో కూడా ఒక నవోదయ స్కూల్ ఉంటుంది. ఆ స్కూల్కి వెళ్ళి సంప్రదిస్తే వాళ్ళు రెక్టిఫై చేస్తారండి. And wish you all the best once again. So new batch అనేది మనకి ఇరవై రెండు ఒకటి రెండు వేల ఇరవై నాలుగున హాస్టల్ ఫెసిలిటీతో కూడా రన్ అవుతుందండి. మన శ్రీకాకుళం, అలాగే మనకి రణస్థలం, అలాగే గాజువాకలో కూడా బ్రాంచెస్ ఉన్నాయి మనకి. ఇరవై రెండు ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఎవరికి మీకు సైనిక్ స్కూల్ కోచింగ్ ఉంటుంది లాంగ్ టర్మ్. అలాగే నవోదయ మళ్ళీ లాంగ్ టర్మ్ బ్యాచ్ స్టార్ట్ అవుతుంది. అలాగే సైనిక్ ప్రతి ఒక్కరు రెండు సార్లు రాసుకోవచ్చు అండి. సైనిక్ స్కూల్ ఎగ్జామ్ రాయడం వల్ల అరౌండ్ మీకు ఇంటర్మీడియట్ లెవెల్లో నాలెడ్జ్ వస్తుందండి. అందులో మనకి science, social, G K, intelligence, arithmetic, reasoning, okay టోటల్గా ఇంగ్లీష్ ఫుల్ సిలబస్ ఉంటుందండి. కాబట్టి okay, wish you all the best once again. So ఇదంతా కూడా తర్వాత మాట్లాడుతాం, ఎందుకంటే ఈ రోజు నవోదయ ఎగ్జామ్ రాసిన సందేహాలు మాత్రమే మాట్లాడుతున్నాం కాబట్టి చెప్తున్నాను. బట్ నవోదయ అయిపోయిన తర్వాత ఏం చేయాలన్నానికి చెప్తున్నాను. ఓకే, తర్వాత కార్పొరేట్ ఎగ్జామ్స్ కూడా పెడుతుంటారండి, మన ఇన్స్టిట్యూట్స్లో పెడుతుంటారు, వాటికి కూడా మనం ఓకే ట్రైనింగ్ ఇస్తాం. దానివల్ల ఏంటంటే ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు ఫీజు కన్సెషన్ కూడా ఉంటుంది ప్రతి ఒక్కరు. ఓకే, ఒకవేళ నవోదయ రాకపోతే కార్పొరేట్ స్కూల్లో జాయిన్ చేయాలనుకుంటారు కదా, అలాంటి వాటికి మనకి కన్సెషన్ ఓరియంటెడ్ టెస్ట్స్ అనేవి జరుగుతుంటాయి. వాటికి అటెండ్ అవ్వడానికి కూడా మనం కోచింగ్ ఇస్తుంటాం. ఓకే, ప్రతి ఒక్కరు కూడా ఓకే ఏ డౌట్ వచ్చినా సరే నాకు వాట్సాప్ చేయండి. Okay, seven zero nine five three five three double three nine. Again once again wish you all the best అండి. చక్కగా రాయండి, ఆనందంగా ఉండండి, హ్యాపీగా. ఓకే, రాసిన తర్వాత ఫైనల్గా మీరు చేయాల్సింది ఏంటంటే మీకు ఎంత స్కోర్ వచ్చిందో కామెంట్ చేయండి. ప్రతి ఇయర్ కూడా కట్ ఆఫ్ సర్వే చేస్తుంటాం, ఆ కట్ ఆఫ్ సర్వేలో పాల్గొనండి. మీ స్కోర్ని మీ కామెంట్ బాక్స్ మన కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఎగ్జామ్ అయిన తర్వాత వచ్చి వీడియో చూస్తూ. Thank you, thank you all.